అందరికీ నమస్కారం. సినిమా హీరోల అభిమానులు అని చెప్పుకుండి కొంతమంది కన్ను మిన్ను తెలియకోకుండా ప్రవర్తిస్తున్నారు పబ్లిక్లో. రామ్ చరణ్ గారి వైఫ్ ఉపాసన గారికి కవల పిల్లలు పుట్టారు. అక్కడ ఆవిడ్ని చూడడానికి రామ్ చరణ్ గారు వాళ్ళ పాపని తీసుకుంటూ వస్తే కారులోంచి అడుగు బయటకు పెట్టారో లేదో చుట్టూ అభిమానులు అని చెప్పుకుని, అభిమానులు అని చెప్పి నేను అనుకోను, కానీ అడవి మూర్ఖులే వాళ్ళు. చిన్న పాపని ఎత్తుకుని ఆయన లోపలికి, హాస్పిటల్ లోపలికి పుట్టిన పిల్లల్ని చూడటానికి వెళ్తూ ఉంటే ఆయన మీద పడిపోయి కేకలేస్తా బొబ్బలేస్తా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారు ఆయనతో. ఇంకా ఆయనకు కూడా విసుగొచ్చింది, కానీ ఏం చేయగలుగుతాడు, ఏం అనలేడు. అభిమానులు అంటారు ఓ పక్కన, ఏదన్నా అంటే ఏదన్నా ఒక మాట అన్నా లేకపోతే ఎవరినన్నా గెంటినా మళ్ళీ న్యూస్ ఛానలే అదిగో రామ్ చరణ్ అభిమానులు గెంటేశాడు, అభిమానులు ప్రేమతో వస్తే గెంటేశాడు అని చెప్పి కొన్ని న్యూస్ ఛానల్ రాసేస్తాయి. కొంతమంది అభిమానుల వల్ల హీరోలు ఎంత ఘోరంగా ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు ఇంకా బయట ఎక్కడా కూడా కనపడలేరు. పొరపాటున కనపడ్డారా ఇంకా వాళ్ళ మీద పడిపోతారు. అది ఏ సిచ్యువేషన్ అయినా, హాస్పిటల్కి వెళ్తున్నా కూడా, అది ప్రైవేట్ హాస్పిటల్ ఏం కాదు, ఓన్లీ రామ్ చరణ్ గారి కోసం కట్టిన హాస్పిటల్ ఏం కాదు, చాలా మంది పబ్లిక్ అక్కడికి వెళ్తారు ఆ హాస్పిటల్కి. వీళ్ళ ఆ హాస్పిటల్ ముందు బాణాసంచులు, టపాకాయలు కాల్చడం, గట్టి గట్టిగా కేకలు వేయటం, పేషెంట్లు ఎవరన్నా ఆ హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటే వాళ్ళని వెళ్ళనివ్వకోకుండా వీళ్ళు గుంపులు గుంపులుగా అడ్డంగా ఉండటం, ఇవి నిన్న రామ్ చరణ్ గారి అభిమానులు అని చెప్పుకుండి ఆ అభిమానులు చేసినటువంటి యథో పనులు. ఆల్రెడీ చిరంజీవి గారు కూడా చెప్పారు, ఇద్దరు కవల పిల్లలకి ఉపాసన జన్మనిచ్చింది, బాబు పాప ముగ్గురు కూడా హెల్దీగానే ఉన్నారు అని చెప్పి చిరంజీవి గారు అభిమానులతో పంచుకున్నారు మీడియా ముఖంగా. నిజంగా రామ్ చరణ్ గారిని లేకపోతే చిరంజీవి గారిని వాళ్ళ కుటుంబం బాగుండాలి అని అనుకునే అభిమానులు అయితే వీళ్ళు ఏం చేయాలి? ఇద్దరు పిల్లలు పుట్టారు, హ్యాపీగా వెళ్ళి గుడికి వెళ్ళి ఏ కొబ్బరికాయ కొట్టి వాళ్ళ కుటుంబానికి అర్చన చేయించి దండం పెట్టుకుని రావాలి. లేకపోతే ఓ 10 మందికి స్వీట్లు పంచాలి, లేకపోతే ఎక్కడన్నా అన్నదానం చేయించాలి. ఇదే అభిమానం అంటే. వాళ్ళ ఇంట్లో ఒక మంచి జరిగింది కాబట్టి మీరు కూడా దాన్ని ఒక శుభకార్యంగా భావిస్తున్నారు కాబట్టి మీరు కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కాబట్టి అభిమానులు అనేవాళ్ళు చేయాల్సిన పనులు ఇవి. మీరు నిజంగా వాళ్ళ ఫ్యామిలీని అంత ఇష్టపడుతూ ఉంటే, వాళ్ళ ఫ్యామిలీలో ఒక మంచి జరిగితే అంత ఆనందపడితే చేయాల్సిన పనులే. అంతేగాని హాస్పిటల్ ముందుకొచ్చి వాళ్ళని హాస్పిటల్ లోపలికి వెళ్ళనివ్వకోకుండా గట్టిగా అరుస్తూ హాస్పిటల్ ముందే బాణాసంచా అవి కాలుస్తూ పిచ్చి పిచ్చి పనులు చేయడం అభిమానం అంటారు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటారు. సో మిగిలిన హీరోల అభిమానులు కూడా దయచేసి అర్థం చేసుకోండి, కనీసం బుర్ర పెట్టి ఆలోచించండి, మీరు ఏం చేస్తున్నారో, మీ వల్ల పబ్లిక్కి ఇబ్బంది కలుగుతుందా లేదా, మీరు అభిమానించే వ్యక్తికి ఇబ్బంది కలుగుతుందా లేదా అని చెప్పి ఆలోచించి బిహేవ్ చేయండి.